Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే దొండకాయ వేపుడు. అన్నంలోకే కాకుండా చపాతీ పూరిలోకి కూడా అద్దరిపోయే రుచితో దొండకాయ వేపుడును ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసుకోండి. తర్వాత దీనితో పాటే 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి ముక్కలు కొంచెం పెద్దగా వేసుకుంటే పిల్లలు తినేటప్పుడు తీసి పక్కన వేయడానికి వీలుగా ఉంటుంది. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు 1 మినిట్ పాటు ఆయిల్లో వేగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ దొండకాయలను ఇందులోకి వేసుకోవాలి. దొండకాయలను 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి వీలైనంత సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ కట్ చేసిన ముక్కలను ఇప్పుడు ఆయిల్లో వేసేసి తాలింపు కలిసేలా కలిపి మూత పెట్టి సిమ్లో ఒక 2-3 మినిట్స్ పాటు మగ్గించాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి ముక్కలను పైకి కిందికి కలపండి. ముక్కలు ఇలా చిన్నగా ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తర్వాత ఇప్పుడు కొన్ని కరివేపాకు రెమ్మలు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మళ్ళీ ఓసారి కలిపి మూత పెట్టి సిమ్లో ఒక 2-3 మినిట్స్ పాటు మగ్గించండి. 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి ఓసారి కర్రీని కలిపి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఇందులోకి వేసుకోండి. ఇక్కడ మనము మూత పెట్టి వేపుడు చేస్తున్నాం కాబట్టి ఈ వేపుడు కొద్దిగా మెత్తగా ఉంటుంది కాబట్టి చపాతీలోకి జొన్న రొట్టెలోకి తినడానికి బాగుంటుంది. చివర్లో ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసి కలిపేసి జస్ట్ ఒక 1 మినిటే ఉంచండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఫ్రై చేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా చివర్లో ఎండు కొబ్బరి పొడి వేసి దొండకాయ వేపుడు చేయడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అంతేకాని దీంట్లో ధనియాల పొడి, మెంతుల పొడి, జీలకర్ర పొడి అలాంటి పొళ్ళు ఏమీ వేయకుండా జస్ట్ కొబ్బరి పొడి మాత్రమే వేస్తేనే ఈ దొండకాయ వేపుడుకు స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన టేస్టీ అండ్ హెల్తీ దొండకాయ వేపుడు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.